నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ప్రతి గ్రహము నిరంతరము చలిస్తూనే ఉంటాయి, వక్రగతిలోను సక్రగతిలోను. ఇలాగా ఈ గ్రహాల యొక్క స్థాన చలనాల వల్ల మనకి దేశానికి, ద్వాదశ రాశుల వారికి అనగా మనుషులకు వారి వారి యొక్క ఫలితాలను అందిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనకి జూన్ నెలలో రెండు వస్తున్నాయి. ఒకటి శని తిరోగమన దిశలో స్వరాశికి వెళ్ళడము, ఇక రెండవది అంటే ఇప్పుడు ప్రస్తావించేది జూన్ నెలలో, రెండు మనకి జూన్ నెలలోనే జరుగుతున్నాయి. ఇప్పుడు మనకి గురుగ్రహము అస్తమించడం జరుగుతోంది. అయితే అతని వేగవంతమైన కదలికలు ఈ పన్నెండు రాసుల మీద దేశకాలమాన సామాజిక, రాజకీయ, ఆర్థిక, న్యాయపరమైన, వాతావరణపరమైన లేదా వ్యవసాయపరమైన పరిస్థితుల మీద ఎలాంటి ప్రభావాలు చూపిస్తున్నాయి, ఒక దేశం మీదే కాకుండా మేషాది ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయి అనే అంశంలో గురు అస్తమము మనకి జూన్ నెలలో ప్రారంభమవుతోంది. జూన్ నెలలో రెండు విశేషాలు జరుగుతున్నాయి. ఒకటి శని భగవానుడిది, ఇప్పుడు గురువుది. ఇప్పుడు మనం ప్రస్తావించుకునే అంశము గురు అస్తమ సమయము. అయితే ఈ గురు అస్తమ సమయం ఎప్పుడు జరుగుతోంది? జూన్ తొమ్మిదవ తారీఖున రెండు వేల ఇరవై ఐదు గురుగ్రహము మిథున రాశిలో అస్తమిస్తున్నాడు. ఎప్పుడైతే ఇది జ్యోతిష శాస్త్రంలో ఈ అస్తమయాన్ని శుభప్రదంగా మనం పరిగణన చెయ్యము, ఇది ఒక చెడు క్రియగా మనం పరిగణలోకి తీసుకుంటామన్నమాట. అయితే ఎందుకు అంటే కనుక గురువు ధర్మము, జ్ఞానము, ఆర్థిక స్థిరత్వానికి కారకుడు అన్నమాట. ఎప్పుడైతే ఇతను అస్తమించాడో కొన్ని కదలికలు మంచిగా ఉండబోవడం లేదు. అవి ఏమిటి అనేది చూద్దాము. అయితే ఈ గురు కదలికలు మనకి రెండు వేల ఇరవై ఐదు గురు మే పదిహేనున మిథునంలో ప్రవ ప్రవేశించాడు. గత నెల పదిహేనో తారీఖున మిథునంలోకి ప్రవేశించి ఈ జూన్ తొమ్మిదిన మిథునం నుంచి కర్కాటకంలోకి మారుతూ ఎప్పటి వరకు ఉంటాడు? డిసెంబర్ నాలుగవ తారీఖు వరకు, అనగా June, July, August, September, October, November, December నాలుగవ తారీఖున మళ్ళీ మిథునంలోకి రివర్స్లో ట్రాన్సిట్ అవుతాడనమాట. ఇది చాలా విశేషమైన ట్రాన్సిషను. ఇది ఎక్కడా ఎప్పుడూ జరగనటువంటిది అనమాట, ఇన్ని నెలలు అనేది. అయితే ఈ కదలికలతో ఒక ఎత్తు అయితే కనుక ఇదే నెలలో అనగా జూన్ నెలలో ఏడవ తారీఖున శని తిరోగమనం చేస్తున్నాడు. ఎప్పుడైతే శని తిరోగమనం చేస్తున్నాడో అది దాని గురించిన ప్రస్తావన మనం తర్వాత చెప్పుకుందాము. అయితే ఆర్థిక వ్యవస్థ మీద, వ్యవసాయం మీద, ప్రభుత్వ విధానాల మీద ఈ ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు మనం ప్రస్తావించుకునే అంశం ఏంటంటే గురు అస్తమయ సమయము. ఈ గురు అస్తమయ సమయము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోంది, ఆ వ్యక్తిగతంగాను లేదా ఆ ఆ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళకి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఉంటున్నాయి, పరిహారాలు ఎలా ఉంటున్నాయి, ఏమిటి చెయ్యాలి అనే అంశాలని మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇప్పుడు గురు అస్తమ సమయం మనకి జూన్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదున గురు మిథున రాశిలోకి అస్తమయం చెందుతున్నాడు. మిథున రాశిలో నుంచి కర్కాటకంలోకి ప్రవేశం చేస్తూ అస్తమయం కూడా జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఈ విశేషము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అంటే కనుక, అయితే ఈ గురు అస్తమయం మనకి జూన్ తొమ్మిదవ తారీఖున జరగబోతోంది. ఈ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే దేశ కాలమాన సామాజిక రాజకీయ ఆర్థిక న్యాయ వ్యవసాయ వాతావరణ పరిస్థితుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోంది. ఇందాక మనకి ఇప్పుడు త మేషరాశి వారికి అంటే ద్వాదశ రాశుల వారికి మనుషులకే కాకుండా దేశాల్లో ఉండే పరిస్థితులకు కూడా ఈ యొక్క గ్రహాల ఫలితాలు ఉంటాయి అని చెప్పడానికి ముందుగా ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే బ్యాంకింగ్ రంగంలో అస్థిరత ఏర్పడుతుంది. అంటే ఒక స్థిరమైన పాలసీస్ అనేవి ఉండవు. స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు కనబడుతున్నాయి, అంటే ఫ్లక్చుయేషన్స్, ఒకసారి హై ఒకసారి లో ఇలాంటివి కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక నాయకత్వాలలో మార్పులు రావడము, ప్రభుత్వ విధానాల్లో కూడా మార్పులు, అమెండ్మెంట్స్, చేంజెస్ కూడా కనబడుతున్నాయి. అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే కనుక వర్షాభావము, కొన్ని చోట్ల వర్షం ఉండడము, కొన్ని చోట్ల వర్షం లేకపోవడము, పంటల దిగుబడిలో తగ్గుదల కనబడుతోంది. అంటే రైతులకు ఇది చాలా కష్టమైన కాలము. వంద బస్తాల దగ్గర యాభై బస్తాల పంట మాత్రమే వచ్చే స్థితి కనబడుతోంది because of మనకి వర్షం లేకపోవడం వల్ల. దానికి రైతులు ప్రత్యామ్నాయ మార్గాలు తప్పనిసరిగా చూసుకోవాలి. అయితే వాతావరణం పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక సునామీ రావడము, తుఫాన్లు వంటివి, ప్రకృతి విపత్తులు, ప్రకృతి వైపరీత్యాలు యొక్క ప్రమాదము మనకి పొంచి ఉంది. జాగ్రత్తలు తీసుకోవాలి. సామాజిక పరంగా చూసుకున్నట్టయితే ప్రజలందరూ కూడా మానసిక ఒత్తిడి, అశాంతికి గురవ్వడము, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఇక్కడ ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే సలహాలు ఏంటంటే ఆ సమస్యలైతే ఉన్నాయి. మరి దానికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు ఏంటంటే ఆధ్యాత్మిక సాధన, ప్రతి ఒక్కళ్ళు ధ్యానము, యోగము, జపము, దైవభక్తి పెంపొందించుకోవాలి. మోసాలకు దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యండి. నమ్మిన వారిని మోసం చేసే ప్ర ప్రవర్తన నుంచి మార్చుకోండి. న్యాయబద్ధంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. శని భగవానుణ్ణి ఎప్పుడూ గుర్తు పెట్టుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఆరోగ్య సంరక్షణ చేసుకోవాలి అంటే కనుక ఆహారంలో నియమాలు పాటించండి. ఎక్కడ పడితే అక్కడ తినేయకుండా, ఏది పడితే తినేయకుండా ఆహారంలో నియమ నిబద్ధతలు పెట్టుకోండి. తరువాత వ్యాయామం చేయండి, ఎక్సర్సైజ్ చేయండి. తినేయడం పడుకోవడం కాకుండా, లేదా అంటే తినేయడము ఊరుకోవడం కాకుండా శరీరానికి తగిన శ్రమను ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆర్థిక నియంత్రణలో ఎలా చూసుకోవాలి అంటే కనుక ఖర్చులను నియంత్రించుకోండి, పొదుపును ఎక్కువగా పెంచుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత సంబంధాలు, రిలేషన్స్, అది ఫ్రెండ్స్ కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఎవరైనా కావచ్చు, సంబంధాలని పరిరక్షణ చేసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కుటుంబంలోనూ స్నేహితులతోనూ సమయం ఎక్కువగా గడిపే ప్రయత్నం చేయండి. వారి మాటకు విలువ ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. తర్వాత ప్రయాణాల దగ్గరికి వచ్చేటప్పటికి ఒక ప్లానింగ్ అనేది పెట్టుకోండి. ముందుగా ప్లాన్ చేసుకోండి. ఈ సమయానికి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి. దీంతో పాటు జాగ్రత్తలు కూడా తీసుకోండి. సపోజ్ మధ్యలో ఏదైనా ప్రమాదం జరిగితే ఏం చెయ్యాలి అనేది ప్లాన్ చేసుకోవడము, దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవడము, ఇలా ప్రయాణాల పట్ల జాగ్రత్తలు కూడా తప్పనిసరిగా ప్లానింగు, జాగ్రత్తలు తీసుకోండి. ఇందాక చెప్పిన సమస్యలకు ఇప్పుడు పరిహారాలు, సలహాలు అన్నమాట ఇవి. వీటిని పాటించుకున్నట్టయితే ఈ ఈ సమయాన్ని అంటే గురు అస్తమ సమయాన్ని మనము దీనికి సంబంధించిన పరిహారాలను పాటించుకున్నట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇవన్నీ పాటించుకోండి, దైవధ్యానం పెంచుకోండి, పారదర్శకంగా ఉండండి. నమ్మిన వాళ్ళని మోసం చెయ్యడము అనే అలవాటు నుంచి మార్చుకునే ప్రయత్నం చేసుకోండి. నమ్మారు కదా అని మోసం చేసే ప్రయత్నాన్ని వదులుకొని శని భగవానుణ్ణి ఎప్పుడూ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. ఆయన ధర్మ పరిరక్షకుడు కాబట్టి, కర్మ ప్రదాత కాబట్టి మీరు ఏ పని చేస్తారో అదే ఫలితాన్ని ఇస్తాడు. జాగ్రత్తగా మెలిగి అందరూ ఆ గ్రహాల యొక్క అందున ప్రత్యేకంగా శని భగవానుడిని, గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ తదుపరి రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారి యొక్క ప్రభావం ఎలా ఉండబోతోందంటే విద్యా ప్రయాణాలలో, అంటే విద్యార్థులకు ప్రయాణాలలో మీకు జాప్యము, లేట్ అయ్యే అవకాశము, కొన్ని కొన్ని క్యాన్సిల్ అయ్యే అవకాశము, అది విదేశాలు వెళ్ళాలనుకున్నా లేదా ఏదైనా టూర్స్ వెళ్ళాలన్నా ఏదైనా ఒక ప్రయాణాన్ని మీకు లేట్ అయ్యేటట్టుగా చూపిస్తోంది. విద్యార్థులు అనుకున్న పని లేట్ అయ్యేటట్టుగా గోచరిస్తోంది. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబంలో కూడా మీరు ఏదైతే తలపెట్టాలనుకుంటున్నారో గృహ నిర్మాణం కావచ్చు, లేదా కొనుక్కోవడం కావచ్చు, ఇలాగా మీరు ఏ కార్యాన్నైతే అనుకుంటున్నారో ఆ కార్యము లేట్ అయ్యేటట్టుగా కనబడుతోంది. మరికొన్ని క్యాన్సిల్ అయ్యేటట్టుగా కూడా గోచరిస్తోంది. అది ఎందుకు ఏమిటి అనేది మీరు ప్రణాళికలు వేసుకోండి. ఇంకా ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావడము లేట్ అవుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వాళ్లకు ఉద్యోగం రాని పరిస్థితి కూడా గోచరిస్తోంది. మరికొంతమందికి ప్రమోషన్స్ ఆగిపోవడము, ప్యాకేజు పెంచి కూడా మీ చేతికి రాకుండా మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి, ఏరియర్స్ ఆగిపోవడము, ఇలాగా మీ మీ రంగాలలో ఉన్న వాళ్లకు ఏదైతే అనుకుంటారో అవి అన్నీ లేట్ అవ్వడము, కొంతమందికి ఆగిపోయే పరిస్థితి కూడా గోచరిస్తోంది. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆ కుటుంబంలో అనిశ్చిత వాతావరణము, గందరగోళ పరిస్థితి, అంటే ఈ పని అవుతుందా అవ్వదా, అయితే కొంతమందికి ఆగిపోవడమైనా అవ్వచ్చు, లేదా అంటే ముందుకెళ్ళి సగంలో ఆగిపోవడమైనా అవ్వచ్చు. ఇలాగా ఒక స్థిరత్వం అనేది ఏ అంశంలోనూ ఇక్కడ కనిపించటం లేదు. అది కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, ఇంకా వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక మీకు రావాల్సిన బిల్లులు కానీ, లేదా మీకు రావాల్సిన క్రెడిట్స్ కానీ సమయానికి రాకపోవడము, కొంతమంది పారిపోవడము, కొంతమంది ఎగవెయ్యడము, ఇట్లాంటి ఇబ్బందికరమైన వాతావరణము వ్యాపారస్తులకు కనబడుతోంది. అయితే వ్యాపారస్తులకు మరి ఒక ప్రత్యేకమైన డిసడ్వాంటేజ్ ఏంటంటే మీ మీ వ్యాపార స్థలాలలో అంటే జరగకూడని పనులు జరగడము, మీరు నియమించిన ఉద్యోగస్తులు మిమ్మల్ని లెక్కలలో అంటే మీరు రాసే జమా ఖర్చుల లెక్కలలో ఇబ్బంది పెట్టేటట్టుగా గోచరిస్తోంది. మీ పర్యవేక్షణ అక్కడ చాలా అవసరము. మీ అంతట మీరుగా కొన్ని లెక్కలు చూసుకోండి, అక్కడ తప్పిదాలు జరిగే అవకాశం కనబడుతోంది. ఏ వ్యాపారి అయినా చిన్న టీ కొట్టు వ్యాపారి దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల వరకు కూడా ఈ అకౌంటింగ్ డిపార్ట్మెంట్లో మిస్లీడ్ అయ్యేటట్టుగానో లేదా అంటే మోసం జరిగేటట్టుగానో మీ స్థా మీ కింది స్థాయి ఉద్యోగస్తులు చీటింగ్ చేసేటట్టుగా ఇలాగ ఒక పరిస్థితి అక్కడ గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోవడం కానీ లేదా అంటే మీ యొక్క పర్యవేక్షణ అక్కడ ఉండడం కానీ జరిగినట్టయితే కొంత సానుకూల పడే అవకాశం కనబడుతోంది. అయితే ఇంకా రాజకీయ నాయకుల పరిస్థితి చూస్తే కనుక మీ యొక్క పదవులు వస్తాయా రాదా, ప్రణాళికలు చెల్లుబాటు అవుతాయా లేదా, ఇలాంటివి కూడా కొంత గందరగోళ పరిస్థితి ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన ప్రత్యేకమైన సూచన ఏంటంటే ప్లానింగ్తోనే ముందుకు వెళ్ళండి, పర్యవేక్షణతోనే ముందుకు సాగండి, ఆధ్యాత్మికం మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, సూచనలు, పరిహారాలు. నమస్తే.